Welcome to City99 News. మనిషి ఆరోగ్యానికి మంచి జరగాలంటే మనిషికి వ్యాయామం అవసరమని, అటువంటి వ్యాయామంలో భాగంగా ప్రతి వ్యక్తి జిమ్ చేస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
శ్రీకాకుళం పట్టణంలోని పెద్దిరెల్లి వీధిలో జైభీమ్ శబరి సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జైభీమ్ శబరి జిమ్ ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో జిమ్లు ఏర్పాటు చేయడం ద్వారా యువతకు ఎక్కువ మేలు కలుగుతుందని, అంతకుముందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఒకసారి చూడండి అంకుల్.
మీ అందరికీ మంచి ఆహారం అంటే ఏంటి అన్నది తెలియండి, పిల్లలు తెలియజేసి పని చేయండి. కొంతమందిని ఇట్లాంటి దీంట్లో పరిశోధనలు చేసి సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, వారిని తీసుకొచ్చి క్లాసులు లాంటివి పెట్టండి. కొంతమంది అయినా దానికి అట్రాక్ట్ అవుతారు, అట్రాక్ట్ అయ్యి సరైన మార్గంలో పడతారు. ఈ ప్రయత్నం చాలా మంచిది. ఇతర వ్యసనాలు వాటిలో బారి పడకుండా దీంట్లో డైవర్ట్ అయితే ఆరోగ్యంగా జీవిస్తారు. తర్వాత ఒక ఆరోగ్యం కలిగినటువంటి వ్యక్తి అతను జీవన విధానమే స్టైల్ మారిపోతుంది. ప్రశాంతంగా కనిపిస్తాడు, ఎవరి జోలికి పోడు, అనవసరం విషయాల జోలికి పోడు, మంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి, సంతోషంగా బ్రతుకుతాడు. ఆరోగ్యం లేకుండా ఏమున్నా కూడా నిరంతరం చింతే. అందుకోసం మీరు చాలా మంచి పని చేశారు. నాకు ఈవేళ సమయం దొరికింది, మీ దగ్గర రావడానికి వీలు పడింది. మరి మనందరికీ ఎంతో ప్రేమపాత్రుడైనటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండ వేయించారు. అలాగనే పెద్దలందరినీ పిలిచారు, డయాస్ మీద కిందన కూడా పెద్దలందరూ ఉన్నారు. చాలా సంతోషం.